హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు ఉన్నాయండి. బీరకాయలు అయితే మస్తు వస్తున్నాయి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి బీరకాయలు, ఒక్క కాయ ఎంతలా ఉందో చూసారా? హాఫ్ కేజీకి పైనే ఉంది, అయినా ఇది ముదరలేదు. దాన్ని విత్తనాలకు వదిలేద్దాం. దీని పక్కన ఇంకో కాయ ఉందండి, దీన్ని మాత్రం కట్ చేసుకుందాం. ఇగో దీన్ని మాత్రం పక్క పక్కనే ఉన్నాయి రెండు కాయలు, దీన్ని మాత్రం కట్ చేసుకుందాం. చూడండి, మనకు వీడియో తీసేటోళ్ళు లేక మస్తు ఇబ్బంది అవుతుందండి. కింద పడ్డదండి. ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చూడండి ఎంత పొడవు ఉన్నాయో బీరకాయలు, చూసారు కదా. ఈడ ఇంకోటి ఉంది కానీ ఇది చిన్నగా ఉందండి, దీని తర్వాత కట్ చేద్దాం. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, ఇగో పైన ఒకటి ఉంది చూసారా. మనకు వీడియో చేసేటోళ్ళు లేక మస్తు ఇబ్బంది అవుతుందండి. మీరు ఎట్లా అనుకుంటారో ఏమో కానీ నాకైతే ఇబ్బంది అయితే బాగుందండి. ఇగో చూడండి, ఇది కూడా కట్ చేసిన. ఇగో ఇట్లా తీగలు కూడా వస్తున్నాయండి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇంకో ఇట్లా ఇరువాల్సి వస్తుంది. ఇక్కడ కూడా ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇట్లా తెంపాల్సి వస్తుందండి. ఇక్కడ కూడా లాంగ్ బీర్ అండి, చూసారా. ఇంక తీర్చేసిన. ఇక్కడ కూడా ఉందండి, ఇది కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఉందండి చూసారా, ఇది కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. తీగే తెగింది కదండి, ఇది కూడా కట్ చేసిన. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. ఇది లాంగ్ బీర్ అండి, చూసారా ఎంత పొడవు ఉందో. ఇది మస్తు లాంగ్ ఉంటుందండి. కట్ చేశానండి. కట్ చేయటం అంటే ఇక తీగలే తెగుతున్నాయండి. మనకు పందిరి పైకి అయింది కదా, అందువల్ల తీగలు కూడా తెగుతున్నాయి. ఇక్కడ దొండకాయ అండి, ఇంకో బీన్స్, ఇక్కడ కూడా బీన్స్ అండి.
ఇక్కడ కూడా బీన్స్. ఇంకో ఇట్లా కవర్ కట్టినా అండి, మనకు విత్తనాలకు పండిగలు గిట్ట మనకు రంధ్రాలు చేస్తాయని నేను ఇట్లా కవర్లు కట్టుకున్నాండి. ఇక్కడ కూడా బీన్స్ అండి. ఇక్కడ చూసారా బీన్స్ ఎలా కాసాయో, గుత్తులు గుత్తులు కాసినాయండి. పందిరి పైకేసి మాత్రం మస్తు పొరపాటు చేసినాం. ఇక్కడ కూడా ఉన్నాయండి బీన్స్. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, నాటు దొండకాయలు. ఈ స్టెమ్స్ కూడా మేము సేల్ చేస్తున్నామండి. ఇక్కడ కూడా చూసారా ఒక బీరకాయ సున్నే చూడలేదండి ఇన్ని రోజులు, ఇప్పుడే కనిపించింది, గుబురులో ఉంది చూడండి. ఇక్కడ కూడా ఒక దొండకాయ అండి, వెతుక్కోవాల్సి వస్తుంది. ఇక్కడ గ్రీన్ కాకరండి, చూసారా ఎంత ఇంతలా ఉన్నాయో కాయలు, గ్రీన్ కాకర. ఇక్కడ కూడా కాకరకాయ అండి. ఇక్కడ ఒక దొండకాయ. ఇక్కడ కూడా ఉన్నాయండి కాకరకాయలు, చూసారా నల్ల కాకరకాయలు, పొడుగు కాకరకాయలు అండి, లాంగ్ కాకరకాయలు. ఈ తెంపుతుంటేనే మళ్ళీ పిందెలు కూడా లావవుతాయండి. దొండకాయలు అండి, చూసారా ఎలా కాసినాయో దొండకాయలు. ఇక్కడ ఒక దోసకాయ అండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇక్కడ ఎల్లో పప్పు దోస అండి, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం.
ఇక్కడ ఎగ్గు వంకాయ అండి, చూసారా ఎగ్గు వంకాయ. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి మిల్క్ వైట్ తోటి ఎంత వైట్ కలర్ ఉన్నాయో వంకాయలు లేతగా. ఇక్కడ గ్రాఫ్టెడ్ వంకాయ అండి, ఇది బాగా వచ్చినాయి కాయలు. ఈ తెంపుతూనే ఉన్న కాయలు కూడా మనకు అమ్మో ఎంత గట్టిగానే ఉందండి. జంటలు జంటలు గుత్తులు గుత్తులు కాసినాయండి. చూసిరుగా గ్రాఫ్టెడ్ వంకాయలు ఇవి. రెండు సంవత్సరాల కింద చెట్టు అండి ఇది, వంకాయ చెట్టు. ఎలా కాసిందో మీరే చూస్తారు కదా. ఇక్కడ కూడా వంకాయ అండి, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి వంకాయలు. ఇక్కడ బ్లాక్ వంకాయ, ఇక్కడ ఒక గ్రీన్ వంకాయ చూసారుగా. ఇది టమాటా వంకాయ అండి, చూడండి టమాటా షేప్లో ఉంది. ఇక్కడ కూడా ఉన్నాయండి నల్ల వంకాయలు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో బ్లాక్ కలర్తో. ఇక్కడ పెన్సిల్ దొండకాయలండి, చూసారా ఆ కాకు కాయ. ఇక్కడ కూడా ఒక వంకాయ ఉందండి. ఇక్కడ చూసారా వైట్ వంకాయ అండి, ఇది పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది వంకాయ. చూడండి ఎంత లేతగా ఎంత ఎంత బాగున్నాయో, నవనవలాడుకుంటున్నాయండి వంకాయలు. చూడండి ఎంత గ్రీనిష్గా ఎంత హెల్దీగా ఉన్నాయో. మెంతులు పోసానండి, ఇవి పెద్ద ఆకు మెంతులు. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఈ మెంతుల విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. పెద్ద ఆకు మెంతులు వేరుంటాయి, చిన్న ఆకు మెంతులు వేరుంటాయి. చూసారా పడిపోకుండా ఎంత చక్కగా మొలిచాయో. ఇదంతా మందార పూల గోంగూర అండి. చూసిర్రా ఎంత పెద్దగా ఉందో, ఒక్కొక్క మొక్క ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు ఉందండి. చూడండి ఇవన్నీ విత్తనాలకేనండి మన దగ్గర ఉన్న మందార పూల గోంగూర. ఇవన్నీ విత్తనాలే మన దగ్గర రైతులు కూడా అడుగుతుర్రు కాబట్టి నేను ఇవన్నీ విత్తనాలకని. అది పిల్లలు చేసిందండి. పిల్లలు చేస్తే దాని పిల్లలు ఏడ తీసుకుంటామని అరుస్తుంది.
ఇక్కడ గోంగూర ఉంది కదండి, ఇదంతా కట్ చేసి మీకు చూంచుతాను. మందార పూల గోంగూర చూడండి, వర్షం వచ్చింది, ఇంకా బాగా నీట్గా అవుపడుతుంది. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. నాటు బీర, గిరిజన సన్న బీర, లాంగ్ బీర, కోడిగుడ్డు వంకాయ, చింత చిగురు, పెన్సిల్ దొండ, నాటు దొండ, గ్రీన్ లాంగ్ కాకర, గ్రీన్ చిట్టి కాకర, బీన్స్, గ్రీన్ వంకాయలు, గ్రాఫ్టెడ్ వంకాయలు, పప్పు దోశ, రెడ్ దోశ, మందార పూల గోంగూర. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.